అనగనగా ఒక ఊరిలో గోపాల్ మరియు రాజాబాబు అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. కలిసి పెరిగారు. గోపాల్ తల్లి సూర్యకాంతానికి చాలా చాదస్తం. తన భార్య కొంచెం మోడరన్గా ఉంటుంది. అత్తాకోడళ్లకు ప్రతి చిన్న విషయానికి గొడవ పడుతూ ఉంటారు. తన మాటే నెగ్గాలని అత్త, లేదు నా మాటే వినాలని కోడలు lakshmi. వారిరువురి మధ్య ఎవరికి ఏం చెప్పాలో తెలియని గోపాల్ సతమతమవుతూ ఉంటాడు. ఒకరోజు అత్తగారు ఎప్పట్లాగే కోడల్ని కాఫీ అడుగుతుంది. కోడలు సరేనని వెంటనే కాఫీ చేసి గ్లాస్లో ఇవ్వడం మర్చిపోయి కప్పులో తీసుకుని వచ్చి ఇస్తుంది. అత్తగారికి కప్పులో కాఫీ తాగడం నచ్చదు. గ్లాసులో ఇవ్వమని అడుగుతుంది. దానికి గాను కోడలు, గ్లాసులన్నీ తోమాలత్తయ్య, ఈరోజు పనావిడ కూడా రాలేదు, ఈసారికి కప్పులో తాగండి, ఏమవ్వదులే అంటుంది. అప్పుడు అత్తగారు, నేను చెప్పింది చేయకుండా నాకే ఎదురు చెప్తావా అని కోపంతో కాఫీ కప్పును విసిరగొడుతుంది. అది చూసిన కోడలు, ఏమిటత్తయ్యా మీరు చేసిన పని, ఎందుకు ఇప్పుడు కాఫీ కప్పును పగలగొట్టారు? అప్పుడు అత్తయ్య, ఎందులో కాఫీ తాగాలో నాకు నువ్వు చెప్తావా? నిన్న కాక మొన్నొచ్చావు, నా ఇంట్లో ఎలా ఉండాలో అని నువ్వు నాకు చెప్పక్కర్లేదు అని అత్త అంటుంది. అప్పుడు కోడలు, ఇప్పటి వరకు మీరు చెప్పిందే జరిగింది, కానీ ఇప్పుడు నేను వచ్చాను, ఇప్పుడు నేను చెప్పింది వినండి అని అంటుంది. అత్త కోపంతో రగిలిపోతుంది. నీకు ఎంత పొగరు, పెద్దవాళ్ళతో మాట్లాడే పద్ధతి ఇదేనా? మీ అమ్మా నాన్న ఇలానే పెంచారా నిన్ను అని అత్త అరుస్తుంది. దానితో కోడలికి ఇంకా కోపం వస్తుంది. మా అమ్మ నాన్నలు ఎందుకు అంటున్నారు? నన్ను బాగానే పెంచారు, మీరే కప్పు విసరగొట్టారు. మీలా ఇంత చాదస్తం ఎవరికీ ఉండదు. కాలానికి తగ్గట్టు మారాలి, ఎప్పుడూ ఒకేలా ఉంటానంటే ఎలా అని అంటుంది. దానికి వెంటనే అత్తగారు, నీకు నోరు బాగా ఎక్కువైంది, నా కొడుకు రాని నీ పని చెప్తా అంటుంది. హా రానివ్వండి, నేను చెప్తాను అని కోడలంటుంది. సాయంత్రం అయింది. గోపాల్ ఆఫీస్ నుండి ఇంటికి వచ్చే టైం అయింది. అత్త మీద చెప్దామని కోడలు, కోడల మీద చెప్దామని అత్త ఇద్దరూ ఎదురు చూస్తూ ఉంటారు. అంతలో గోపాల్ ఇంటికి వచ్చాడు. లోపలికి వచ్చి కూర్చోగానే గోపాల్కి అత్త కోడలు ఇద్దరూ ఒకరి మీద ఒకరు చాడీలు చెప్తారు. గోపాల్కి ఎవరికి ఏం చెప్పాలో తెలియక సతమతమవుతాడు. ఎవరికీ చెప్పలేక గోపాల్ ఇలా అంటాడు, ఏంటి మీరు ఇంటికి రాగానే మొదలు పెట్టేశారా అని బయటికి వెళ్ళిపోతాడు. ఇదంతా దూరం నుండి గోపాల్ తండ్రి చూస్తూ నవ్వుకుంటాడు. బయటికి వెళ్ళిన గోపాల్ సరాసరి తన ఫ్రెండ్ రాజాబాబుకు కాల్ చేసి, కలుద్దాం రారా అని అంటాడు. ఇద్దరూ కలిసి వారు ఎప్పుడూ వెళ్ళే చోటకి వెళ్ళి కూర్చుంటారు.
గోపాల్ రాజాబాబుతో ఇలా అంటాడు. ఈరోజు మా ఇంట్లో వరల్డ్ వారే జరిగిందిరా. దానికి రాజాబాబు నవ్వుతూ, అది ఎప్పుడు జరిగేదే కదరా, ఇంకేమన్నా ఉంటే చెప్పు. ప్రతి చిన్న విషయానికి ఇల్లు పీకి పందిరేస్తున్నారురా బాబు. దానికి రాజాబాబు, మరి నన్ను కూడా పిలవపోయావా? వచ్చి నేను కూడా సాయం చేసేవాడిని కదా. దానికి గోపాల్ చిరాకు పడుతూ, నీకేమిరా ఎన్నన్నా చెప్తావు, నీకు ఎలాంటి సిచ్యువేషన్ వస్తే అప్పుడు తెలుస్తుంది నా బాధ. దానికి వెంటనే రాజాబాబు, వారిని ఇంత చిన్న విషయానికి ఎందుకురా అంత వర్రీ అయిపోతావు? నేను చూడు ఎంత హ్యాపీగా ఉన్నానో. నువ్వు ఇంత హ్యాపీగా ఉండడానికి ఏమన్నా సీక్రెట్ ఉందా? ఉంటే నాకు చెప్పరా బాబు. అప్పుడు గోపాల్ని దగ్గరికి రమ్మని ఏదో విషయం చెప్తాడు రాజాబాబు. దానికి గోపాల్, ఓస్ ఇంతేనా? ఇంతలో రాజాబాబు ఫోన్ రింగ్ అవుతుంది. రాణి అని పేరు చూసి,
ఇంక వెళ్ళాలిరా, నా వైఫ్ ఫోన్ చేస్తుంది, మళ్ళీ కలుద్దాం అని వెళ్ళిపోతాడు.
గోపాల్ ఇంటికి వెళ్ళాక ఏం చేస్తాడో చూడాలంటే తర్వాత భాగం చూడాలి.